హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని చిత్ర తన టెక్స్టైల్ షోరూమ్ కోసం తానే ఒక మోడల్ని అయ్యి నేనే నా షోరూమ్కి నేను ప్రమోట్ చేసుకుంటాను అని చెప్పి అంటుంది. దానికి బాగి రాథోడ్ ఇద్దరు కలిపి కామెడీ చేస్తూ ఉంటారు. ఏంటి నువ్వా అనుకొని అవును అని చెప్పేసరికి మీరిద్దరు మటుకు రేపు నా షూట్ జరిగినప్పుడు దగ్గర ఉండాలి, చూసి కుళ్ళుకోవాలి అని చెప్పి అంటుంది. నేను చూడలేనమ్మా బాగి అని చెప్పి రాథోడ్ అంటాడు. నేనే బలవ్వాలా ఏంటి రాథోడు, నువ్వు కూడా రావాలని చెప్పి రాథోడ్ని రమ్మంటుంది. అందరూ కలిపి షూట్ రెడీ అవుతే చిత్ర షూట్ కోసం అంతా మేకప్ వేసుకొని చీర నీట్గా ముస్తాబై వచ్చి కూర్చుంటుంది. అక్కడ నడుస్తూ ఉంటే ఆ వాకింగ్ స్టైల్ డైరెక్టర్కి షూట్ చేసే వాళ్ళకి నచ్చకపోవడంతోనే ఎన్నిసార్లు రీటేక్ చెప్పినా ఇంకా అలాగే చేస్తూ ఉంటుంది. చిత్రకి ఇదేమీ అర్థం కాదు, ఏంటి అనుకొని అప్పుడు అక్కడ డైరెక్టర్ బాగీని చూసి ఆ అమ్మాయిది ఫోటోజెనిక్ ఫేస్ సార్, ఈ అమ్మాయిని మనం తీసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు అక్కడికి రాథోడ్ని పిలిచి బాగీ మేడం గారు యాక్ట్ చేస్తే బాగుంటుందేమో అని అంటారు. దానికి బాగీ నేనా అని అన్నట్టు అంటుంది. అవును బాగీ నువ్వే అంటే అంటే రాథోడ్ అని అంటాడు. దానికి బాగీ అమ్మో నేనేం చేయను ఇలాంటివి, చిత్ర మళ్ళీ ఏమైనా అనుకుంటుంది అని చెప్పి అంటుంది. దానికి రాథోడ్ పర్వాలేదు మిస్సమ్మ నువ్వు చేస్తేనే బాగుంటుంది అని చెప్పి చెప్తాడు. దీంతో బాగి ఒప్పుకొని ఆ మోడలింగ్ చేయడానికి రెడీ అవుతుంది.